Hello guys, welcome back to our channel S K pets Vizag. ఈరోజు మన టాపిక్ ఏంటంటే పావురాలకి పేలు ఉంటాయి కదా, టిక్స్ చూపిస్తాను రండి అలాగా. ఇదిగోండి చూసారు, అయ్యి మనకి మెయిన్ ప్రాబ్లం వచ్చేసి పావురాలు ఇవే ఉంటాయి అన్నమాట. ఇవి మనకి ఎలాగైతే మనం ట్రీట్మెంట్ చేసుకోవాలనేది ఈరోజు మీకు చూపిస్తాను నేను. మనకి దానికి కావాల్సినవి ఏంటంటే మెయిన్ యాంటీబయాటిక్ పసుపు అనమాట. పసుపు ఉండాలి. దాంతోపాటు మనం ఇంట్లో యూజ్ చేస్తాం కదా స్ఫటిక, ఈ స్ఫటిక అనేది మనకు ఉండాలన్నమాట. ఈ రెండింటితోటి మనం ఆ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేద్దామండి. ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు మనకి ఇది ఎలాగైతే ప్రిపేర్ చేయాలో నేను ఇప్పుడు చూపిస్తానండి. లోపల ముందు పసుపు వేసుకోవాలి దీంట్లో. ఇది మీ దగ్గర ఉన్న పావురాల క్వాంటిటీ బట్టి మనం ఇది ప్రిపేర్ చేసుకోవాలి, ఎన్ని పావురాలు ఉన్నాయో దాన్ని బట్టి. నా దగ్గర ఒక టెన్ పేర్స్ అలా ఉంటాయి అనమాట. టెన్ పేర్స్ ఎయిట్ పేర్స్ అలా ఉంటాయి. దాని తగ్గట్టు నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. స్ఫటిక ఇలాగ పౌడర్ చేసుకోవాలి మనం నీటిలో కరగడానికి. వేసిన తర్వాత వాటర్ వేసుకుని కలిపేసుకోవడమే. కోడి మునిగినంత వేసాం, అది మొత్తం కరిగినంత వరకు మనం కలుపుకోవాలన్నమాట. లోపల స్ఫటిక వేసాం కదా, ఆ స్ఫటిక అంతా ఫుల్ మిక్స్ అయిపోవాలన్నమాట. దీంట్లో మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి కరిగిపోయినంత వరకు. ఎక్కడన్నా కింద నల్ల ఎత్తు కూడా ఉంటుంది పింక్. ఇలా కరగకుండా ఉన్నట్లు ఏంటంటే మనం కరిగించుకోవాలన్నమాట. ఇప్పుడు పావురాన్ని మనం జాగ్రత్తగా పట్టుకొని వాటర్లో ముంచుకోవాలన్నమాట. వాటర్లో కూడా దాని బుర్ర మునగకూడదు. బుర్ర ముంచకుండా ఓన్లీ రెక్కల బాడీ ఎలా మునిగినట్టు చూసుకోవాలన్నమాట మనం. దగ్గర నుంచి సో బయటకు వస్తుంది అనమాట. చూసావా? ఇలా తీసి దీన్ని మనం పక్కన వదిలేసుకోవాలన్నమాట. ఇది బయటకు వెళ్ళినప్పుడు కూడా చూద్దాం. సో గైస్, అలా చేసుకున్నట్టయితే మీ పావురాలకి ఎటువంటి పేలు కానీ లేదంటే పావురంలోని చిన్న చిన్న ఇన్సెక్ట్స్ ఉంటాయి కదా, అవన్నీ ఈజీగా క్లియర్ అయితే అయిపోతాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే అది టూ ఇయర్స్ నుంచి ఇదైతే ఫాలో అవుతున్నాను. నాకు ఆ పావురాలకి అయితే ఎటువంటి ఇబ్బంది అయితే లేదనమాట. అంటే పురుగులు చిన్న చిన్న పేలు ఉంటాయి కదా, అలాంటి వాటిలో ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.